వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణం. రెండు వేల ఇరవై ఐదు ఇంటర్ ఫలితాలలో విజ్ఞాన్ విజయకేతనం ఎగురవేసింది. జిల్లా ఫస్ట్గా ఎం మునిస్పందన ఎంపీసీ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించారు. ఎస్ ఫోజియా సిఈసిలో ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల డెబ్బై నాలుగు మార్కులు తెచ్చి టౌన్ ఫాస్ట్గా నిలిచారు. పి ఆయేషా ఖాన్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించి టౌన్ థర్డ్గా నిలిచారు. ఎల్ఎండి సాదకున్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల నలభై ఆరు మార్కులు సాధించారు. ఎస్ ముస్కాన్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల నలభై ఒకటి మార్కులు సాధించారు. డి ఉజ్మా ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల నలభై మూడు మార్కులు సాధించారు. ఎస్ రాలియా బస్ని బైపీసీలో నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై ఆరు మార్కులు సాధించారు. సాదియా ఎంపీసీలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై మార్కులు సాధించి జిల్లా సెకండ్గా నిలిచారు. ఎస్ ఆయేషా బైపీసీలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు సాధించి జిల్లా సెకండ్గా నిలిచారు. ఎస్ వసీమ సుల్తానా సిఈసిలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల నలభై ఎనిమిది మార్కులు సాధించి టౌన్ ఫస్ట్గా నిలిచారు. ఈ విజ్ఞాన్ విజేతలకు ముస్లిం మైనార్టీ సీనియర్ తెలుగుదేశం నాయకులు విఎస్ ముక్తియార్ వారి స్వగృహంలో ఈ విజేతలకు విఎస్ ముక్తియార్ వారి చేతుల మీదుగా గౌరవ సన్మానం నిర్వహించి మెమొంటోలు ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమానికి ఈ విజయం సాధించిన విజేతల తల్లిదండ్రులు, వారి బంధుమిత్రులు, పలువురు తెలుగుదేశం నాయకులు హాజరయ్యారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు పట్టణంలో విజ్ఞాన్ జూనియర్ గర్ల్స్ కాలేజీని అతి తక్కువ సమయంలో ఏర్పాటు చేసి నాలుగు సంవత్సరాల్లోనే జిల్లా స్థాయిలో గుర్తింపు పొంది ప్రస్తుతం రెండు వందల మంది విద్యార్థులతో గణనీయంగా ముందుకు సాగుతూ ఉంది. ఈ విజ్ఞాన్ జూనియర్ కాలేజీలో ప్రొద్దుటూరు పట్టణ పిల్లలను తల్లిదండ్రులు చేర్పించి వాళ్ళ ప్రతిభను వెలితీసి ఈరోజు మా విజ్ఞాన్ కాలేజీకి వెన్నను తెచ్చినారు, మంచి పేరు సంపాదించి పెట్టినారు. కాలేజీ సిబ్బంది అయితేనేమి, కాలేజీ విద్యార్థులు అయితేనేమి, కాలేజీ పైన నమ్మకం పెట్టిన తల్లిదండ్రులకైతేనేమి వారందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ స్థాయిలో కడప జిల్లా స్థాయిలో పేరు తెచ్చిపెట్టారు. అతి తక్కువ కాలంలోనే రాష్ట్ర స్థాయిలో కూడా మంచి గుర్తింపు పొందే విధంగా మేము ముందుకు పోయే విధంగా ఈ కాలేజీని నడుపుతాము. ఈ కాలేజీ చదువుకునే పిల్లలకు మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసే విధంగా మేము విద్యార్థులకు బోధనలు అందించే విధంగా ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మంచి మార్చుకొని విషయాలు వాళ్ళందరికీ తెలుగు వాళ్ళు దాంట్లో భాగంగా ఈరోజు ఉన్న ఆది పిల్లలకు కొంత నగదు నగదు బహుమతిని వాళ్ళ సన్మానించాలని చెప్పి మేము తెలుగు ప్రొద్దుటూరు పట్టణ కాకుండా చుట్టుపక్కల ఉండే ప్రాంతాల వారికి కూడా మేము విన్నవించుకుంటున్నాము. మంచి కాలేజీల్లో మంచి విద్యా బోధనలు అందించే ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎక్కడైతే పిల్లల భవిష్యత్తు ఉంటుందో అక్కడ పిల్లలను చేర్పించి పిల్లల భవిష్యత్తు బాగా ఉండే విధంగా తల్లిదండ్రులు సహకరించాలని మీ అందరినీ మరీ మరీ కోరుకుంటూ, ఈరోజు మా కాలేజీలో ఈ పిల్లలంతా మంచి పేరు తెచ్చిన దానికి వాళ్ళకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రెండు వేల ఐదు ఇంటర్లలో విజ్ఞాన కళాశాల వచ్చేసి బాలికల జూనియర్ కళాశాల స్థాపన మొదటి సంవత్సరంలో సాధిస్తూ టౌన్ ఫస్ట్, టౌన్ సెకండ్ నుంచి ఫస్ట్ ర్యాంక్ సాధించడం సాధించింది.
बाहर जाओ रे, अंदर क्या करते
అందుకు చాలా గర్వపడుతున్నాము కళాశాల.
बैठो रे।
ఈ జిల్లా ఫస్ట్ ర్యాంక్ సాధించడం సాధించడం వలన ఈ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా ఫస్ట్ ర్యాంక్తో పాటు నెక్స్ట్ జేఈ మెయిన్స్, నీట్ కొరకు శిక్షణ ఇస్తూ శిక్షణ ఇస్తూ వాళ్ళను నెక్స్ట్ నీట్లో కానీ ర్యాంకులు సాధిస్తామని మేము మనసారా మేము విద్యార్థులకు, తల్లిదండ్రులకు హామీ ఇస్తున్నాను. Okay, thank you sir.
ఈ ఈ గర్వకారణానికి కారణమైన తల్లిదండ్రులకు మరియు వారి పిల్లలకు నేను సగర్వంగా సవినయంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇది మీరు మాకు ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని మా అధ్యాపక బృందం, అదేవిధంగా కళాశాలలో నాన్ టీచింగ్ స్టాఫ్ అయినా కానీ టీచింగ్ స్టాఫ్ అయినా కానీ మీకు సహకరించారు. మీరు కూడా ఆ సహకారాన్ని పూర్తిగా ఉపయోగించుకొని కాలేజీకి కూడా మంచి పేరు తెచ్చారు, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చారు. మీకు కూడా ఒక మంచి అవకాశాన్ని మీరు ఏర్పరచుకున్నందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ఇంకొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి మీ అందరికీ మా శుభాభినందనలు. మీ ఫ్యూచర్ కూడా మంచిగా ఇంకా మంచి జాబ్స్లో కానీ లేకపోతే చదువులో కానీ మీరు అత్యధిక మార్కులు సాధించి మీ యొక్క జాబ్స్లో బాగా సెటిల్ అవుతారని ఆశిస్తూ thank you very much.
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు మాజీ మున్సిపల్ చైర్మన్ జిఎస్ ముక్త్యార్ గారికి, మరి అలాగే విజ్ఞాన్ వ్యవస్థాపకులు అలీ అక్బర్ గారికి, మరి సుదర్శన్ గారికి, మరి ఖాజా గారికి, ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, నేను కూడా నా కూతురు ఇచ్చేటప్పుడు ఆలోచన చేసిన, ఉండే పరిస్థితుల్లో బాలికలు బాలురు కలిసి ఉంటే ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తున్నాం మనం, అన్యాయం జరుగుతున్నాయి, పిల్లల పైన దౌర్జన్యాలు జరుగుతున్నాయి.
लेटा हाथ दौड़ डालो वो वो ये डाले अंदर डालो
ఇలాంటప్పుడు ఒక బాలికలు కావాలని నేను అన్వేషించిన తర్వాత మొట్టమొదటి నేను ఖాజా గారికి ఫోన్ చేశాను.
दौड़ डालो।
ఎట్లా ఏ విధంగా ఉంటుందన్న అంటే బాలికలది బాగుందన్న, సేఫ్టీగా ఉంది, ఇక్కడ ఇడిచిపెడితే బాగుంటుందని చెప్తే ఆ రోజు నేను ఇడిచిపెట్టినందుకు ఈరోజు తన పాప కూడా మనం ఫిజియోథెరపీ ఫస్ట్ ఇయర్ అయితే సెకండ్ ఇయర్కి వస్తాం. కాబట్టి విజ్ఞాన్ నేను చెప్పేది ఏంటంటే విజ్ఞాన్ ఈ కాలేజీలో ఎవరైతే మన పొద్దుటూరు పట్టణ వాసులు ఇడుస్తారో మంచికి ఒక రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఈరోజు చూడండి, జిల్లా ఫస్ట్ వస్తున్నారు, మరి మహిళల్లో పాప పాపలో జిల్లా సెకండ్ కూడా వచ్చినారు. కాబట్టి ఇలాంటి విజ్ఞాన్ కాలేజీకి ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని నేను తెలుసుకుంటూ ఇలాంటి అవకాశం కల్పించినందుకు మరోసారి నేను అలీ అక్బర్ గారికి, మా అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.